Hello everyone, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మనము గురు చరిత్రలో ఉన్నటువంటి 19వ అధ్యాయం గురించి తెలుసుకుందామండి. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యాయ నమః, శ్రీ గురుభ్యో నమః. ఈ అధ్యాయం చదవడం వల్ల మనకు ఉదుంబర వృక్షము అంటే మేడి చెట్టు అండి. మేడి చెట్టును ఎవరైతే పూజిస్తారో వాళ్ళ యొక్క పాపాలు అనేటువంటి నశించి అభిష్టాలు నెరవేరుతాయి అని ఈ అధ్యాయం అనేటువంటిది మనకు తెలియజేస్తుందండి. అయితే ఈ మేడి చెట్టు అనేటువంటిది కొంతమందికి తెలియదండి. ఉదుంబర వృక్షం అంటే ఏదో అనుకుంటారు. చిన్నప్పుడు మనం చదువుకున్నాం కదండి, మేడి పండు చూడు మేలిమై ఉండును, పొట్ట విప్పి చూడు పురుగులుండును అని. అదేనండి ఆ చెట్టు. ఆ చెట్టులోనే దత్తాత్రేయ స్వామి మరియు లక్ష్మీదేవి స్థిరంగా ఉంటారండి. సో ఇప్పుడు మనం అధ్యాయం చదువుదాం, మీకు పూర్తిగా అర్థమవుతుంది ఈ యొక్క అసలు ఏంటి దీని యొక్క భావం ఏంటిది, అసలు ఎందుకు పూజించాలి, అసలు ఎందుకు ఇదంతా జరుగుతుంది అనేటువంటిది మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు అధ్యాయం చూద్దాం మనం. నామధారకుడు స్వామి అశ్వత్థ వృక్షము, ఇక్కడ అశ్వత్థ వృక్షము అంటే రావి చెట్టు అండి, వంటి పవిత్రమైన వృక్షాలు ఎన్నో ఉండగా శ్రీగురుడు ప్రత్యేకంగా ఉదుంబర వృక్షము అంటే మేడి చెట్టు మూలంలోనే నివసించడానికి కారణమేమి అని ప్రశ్నించాడు. ఇంత పవిత్రమైనటువంటి రావి చెట్టు ఉండగా స్వామి ఆ యొక్క శ్రీగురుడు ఎందుకు మేడి చెట్టులో నివసిస్తున్నారు తన మూలంలో అని అడిగారు. అప్పుడు ఆ స్వామి ఏం చెప్పారంటే, సిద్ధమునీంద్రుడు ఇలా చెప్పారు. పూర్వము నరసింహస్వామి అవతరించి హిరణ్యకశివుణ్ణి చంపినప్పుడు ఆ రాక్షసుని కడుపులోనున్న దుష్టమైన రక్తము స్వామి చేతి గోళ్ళకు అంటుకొని ఆయన గోళ్ళు విపరీతంగా మంటలు పుట్టసాగాయి. అప్పుడు లక్ష్మీదేవి మేడి పండ్లతోనూ ఆకులతోనూ ఆ బాధ నివారింపజేసింది. అందుకు స్వామి సంతోషించి ఆ వృక్షాన్ని, నిన్ను భక్తితో సేవించిన వారికి విషబాధ తొలగుగాక, నిన్ను పూజించిన వారి యొక్క పాపాలు నశించి అభిష్టాలు నెరవేరుతాయి, నీ నీడన చేసిన జప ధ్యానాలకు అపారమైన ఫలితం ఉంటుంది, మేమిద్దరము నీ యందు నివసిస్తాము అని వరమిచ్చాడు. ఆ వరాన్ని అనుసరించే భగవంతుడు శ్రీగురుడు ఆ చెట్టు క్రింద నివసించారు. నేటికి ఆ వృక్షంలో శ్రీ దత్తాత్రేయుడైన శ్రీగురుడు నివసిస్తూ ఉంటారు. ఇప్పటికి కూడా నివసిస్తూ ఉంటారండి. అర్థమైందా ఎందుకు ఆ చెట్టు మూలంలోనే లక్ష్మీదేవి సమేతంగా స్వామి అక్కడ నివసిస్తున్నారు అనేటువంటిది. ఆయనే హిరణ్యకశివుణ్ణి చంపినప్పుడు ఆయన యొక్క కడుపులో ఉన్నటువంటి దుష్టమైనటువంటి రక్తం అనేటువంటిది ఆయన చేతులకు, అంటే నరసింహ అవతారం ఎత్తినప్పుడు ఆయన యొక్క చేతులకు అంటుకొని విపరీతమైన మంటలు వచ్చినాయి అంట. అప్పుడు ఆ లక్ష్మీదేవి ఆ పండ్లను మరియు ఆ మేడి చెట్టు యొక్క ఆకులను తోటి వాటిని చుంచి ఆకులతోటి పండ్లతోటి ఆ బాధను అనేటువంటిది నివారింప చేయడం వల్ల ఆయనకు ప్రశాంతత అనేటువంటిది కలిగింది. ఆయన అప్పుడు సంతోషించి వరం ఇచ్చారు అన్నట్టు, నీ చెట్టు మూలంలో మేము నివసిస్తాము అని. సో అందుకోసమని ఆ మాట ప్రకారమే ఆయన దత్తాత్రేయుడై ఇప్పటికీ శ్రీగురుడుగా ఆయన నివసిస్తూనే ఉన్నాడు. శ్రీగురుడు ఇక్కడ నివసిస్తున్న రోజులలో అమరేశ్వరుని సన్నిధిలో ఉన్న 40 మంది యోగినీలు మధ్యాహ్న సమయంలో ఉదుంబర వృక్షం కిందనున్న శ్రీగురుని దర్శించి తమ ఆశ్రమానికి తీసుకొని వెళ్ళి యథావిధిగా పూజించి ఆయనకు భిక్ష ఇవ్వసాగారు. ఆయన వారి భిక్షను స్వీకరించి మరలా వచ్చి ఆ మూలంలో, ఆ వృక్ష మూలంలో కూర్చుంటుండేవారు. అయితే అమరాపురంలోని విప్రులకు స్వామి నిత్యము భిక్ష కోసము తమ గ్రామానికి రాకపోవడం వింతగా తోచింది. ఆయన ఆ అడవిలో నిరాహారిగా ఎలా జీవిస్తున్నారో అర్థం కాలేదు. వారా రహస్యాన్ని తెలుసుకోదలిచి ఒక మనిషి అందుకు నియమించారు. అతడు దాగి ఉండి మధ్యాహ్న సమయంలో స్వామిని గమనించాలని ప్రయత్నిస్తుండేవాడు. కానీ ఆ సమయము అయ్యేసరికి అతనికి ఆ మహాత్ముని రహస్యం తెలుసుకోబూనడం మహాపాపమని తోచి విపరీతమైన భయమేస్తూ ఉండేది. దానిని తట్టుకోలేక ఒకరోజు అతడు ఇంటికి పారిపోయాడు. ఇప్పుడు అంతే కదండి, ఒక మహాత్ముని యొక్క రహస్యం మనం తెలుసుకోవాలంటే భయం వేస్తుంది. అలాంటి సాక్షాత్తు భగవంతుని యొక్క రహస్యాన్ని తెలుసుకోవడానికి ఆయన దాక్కుని చూస్తున్నప్పుడు అతనికి ఎంత భయం వేయాలి. అది తట్టుకోలేక అతను ఇంటికి వెళ్ళిపోయాడు ఒకరోజు. అక్కడకు దగ్గరలోనే గంగానుజుడు అనే వాడు తన పొలానికి కావలి కాచుకుంటూ ఉండేవాడు. అయితే ఒకరోజు ఒక అద్భుతమైన దృశ్యం అతని కంటపడింది. ఇక్కడ వినండి జాగ్రత్తగా. అకస్మాత్తుగా నదీ జలం అడ్డంగా రెండుగా చీలింది. అందులో నుండి ఎవరో వస్తున్నట్లు తోచి గమనించగా యోగినీలు కొందరు నది నుండి బయటకు వచ్చి అచ్చటి మేడి చెట్టు క్రింద కూర్చొని ఉన్న శ్రీగురుని వద్దకు వెళ్ళారు. వారు ఆయనను పూజించి ఆయన సన్నిధిలో కొంతసేపు ధ్యానం చేసుకుని తర్వాత స్వామిని తీసుకుని వచ్చిన దారినే నది వద్దకు వెళ్ళిపోయారు. మర్నాడు కూడా అదే సమయానికి సరిగ్గా అలానే జరగడం చూసి అతడు ఆశ్చర్యపోయి కొంచెం దూరం వారిని అనుసరించాడు. ఆ నది మధ్యలో ఒక దివ్య మందిరం ఉంది. వాళ్ళతో పాటు ఈయన వెళ్ళాడు. అసలు ఏం జరుగుతుందని చూడడానికి వెళ్ళినప్పుడు ఆ నది యొక్క మధ్యలో ఒక మందిరం ఉంది. ఒక దివ్యమైనటువంటి మందిరాన్ని ఆయన చూశాడు. వారు దేవకన్యలని, వారి చేత పూజింపబడుతున్న యతి సామాన్య మానవుడు కాదని అతడు గుర్తించాడు. అంతే కదండి, ఇప్పుడు వారి చేత పూజించబడుతున్నటువంటి వ్యక్తి సాక్షాత్తు దత్తాత్రేయ స్వామి. మూడవ రోజు అదే సమయానికి అతడికి వెళ్ళి అతడు ఆ యోగినిల వెనుకనే ఆ నది గర్భంలోనికి ఇంకొంచెం ముందుకు వెళ్ళి అతడి మందిరం ద్వారం దగ్గర నిలిచి అక్కడ జరిగేదంతా శ్రద్ధగా గమనిస్తున్నాడు. యోగినీలు స్వామిని రత్నఖచిత సింహాసనంపై కూర్చోబెట్టి పూజ చేసి నీరాజనమిచ్చి షడ్రసోపేతమైన భోజనం సమర్పించారు.
అర్థమైందా అండి? ఆయనను ఒక రత్న ఖచ్చిత సింహాసనం మీద కూర్చుండబెట్టి అతనికి పూజ చేసి నీరాజనం ఇచ్చేసి ఆయనకు షడ్రసోపేతమైనటువంటి భోజనం అనేటువంటిది సమర్పించారు. తర్వాత శ్రీగురుడు మందిరం నుండి తిరిగి వస్తూ గంగానుజుణ్ణి చూసి, నీవెవరవు, ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడిగారు. అతడు భయపడి ఆపాదమస్తకము వణికిపోతూ, స్వామి, నా పేరు గంగానుజుడు. నేను కుతూహలం ఆపుకోలేక మీ వెనక ఇచ్చటికి చూడవచ్చాను. నా అపరాధం క్షమించండి అని ఆయనను నమస్కరించి, మీరు సాక్షాత్తు త్రిమూర్తి స్వరూపులు, అజ్ఞానులైన మానవులు మీ నిజరూపం తెలుసుకోలేకపోతున్నారు, నన్ను ఉద్ధరించండి అని వేడుకున్నాడు. స్వామి సంతోషించి, నాయన, నేటితో నీ కష్టాలన్నీ తీరిపోతాయి, నీవు కోరుకున్నవన్నీ నీకు లభిస్తాయి. కానీ నీవిప్పుడు చూచినది మేము ప్రాంతంలో ఉన్నంత వరకు ఎవరికి చెప్పవద్దు, చెప్పితే తక్షణమే నీవు మరణిస్తావు అని చెప్పాడు స్వామి. ఆయన ఏమని చెప్పారు? ఆ స్వామిని చూశాడు కదా, ఆయనకు అర్థమైపోయింది. ఇంకా అప్పుడు ఆయన చెప్పాడు, నీ కష్టాలన్నీ తీరిపోతాయి అని చెప్పాడు. అంటే నీవు కోరుకున్నవన్నీ కూడా నీకు లభిస్తాయి అని చెప్పాడు. ఇప్పుడు ఈ అధ్యాయం చదవడంలో మనకి ఇంకా ఏం తెలిసింది? దత్తాత్రేయుడు అన్నటువంటి ఆ గురువు యొక్క అనుగ్రహం మనకు కలిగినట్లయితే మన యొక్క కష్టాలన్నీ తీరిపోతాయి, మనం కోరుకున్నవన్నీ మనకు లభిస్తాయి అని ఇక్కడ మనం అర్థం చేసుకోవాలండి. అంతటి పవిత్రమైనటువంటి ఈ బుక్కును మనం చదివేటప్పుడు ఎంతో భక్తి శ్రద్ధలతో చదవాలండి. నెక్స్ట్, గంగానుజుడు అలాగేనని చెప్పి గురువుకు నమస్కరించి సంతోషంగా తన పొలానికి వెళ్ళాడు. అప్పుడే అతనికి అక్కడ ఒక నిధి దొరికింది. చూసారా, స్వామి ఏం చేశాడు? అతనికి ఒక నిధి దొరికించాడు. నాటి నుండి అతడు ప్రతిరోజు భార్య సమేతంగా వచ్చి శ్రీగురుని సేవిస్తుండేవాడు. ఒక మాఘ పూర్ణిమ రోజున గంగానుజుడు యథాప్రకారం శ్రీగురుని దర్శించి, స్వామి, మాఘమాసంలో ప్రయాగ, కాశీ, గయాలలో స్నానం చేయడం ఎంతో పుణ్యమని చెబుతారు. కానీ వాటిని నేను దర్శనమైనా చేయలేదు. ఆ క్షేత్రాల మహత్యము వినినా కూడా పుణ్యం వస్తుంది అంటారు కదా, కనుక దయతో వాటిని వివరించి చెప్పండి అని కోరారు. శ్రీ నరసింహ సరస్వతి సంతోషించి, కృష్ణ, పంచనది సంగమం సాక్షాత్తు ప్రయాగమే. త్రిస్థలి అని ప్రసిద్ధికెక్కిన ప్రయాగ, కాశీ, గయా ఎంతో మహత్తరమైనవి. అలాగే ఇక్కడి సంగమము యుగాలయము, కరవీరము, అనే మూడు కూడా త్రిస్థలి అని తెలుసుకో. ఈ మూడింటిని నీకు ఇప్పుడే చూపిస్తాను అని చెప్పి స్వామి పులి చర్మంపై కూర్చొని గంగానుజుని తమ పాదుకలను గట్టిగా పట్టుకొని కళ్ళు మూసుకోమన్నారు. క్షణకాలంలో శ్రీగురుడు అతనికి ప్రయాగ దర్శనం చేయించి మధ్యాహ్నం కాశీలో విశ్వనాథుని దర్శనం చేయించారు. క్షణకాలంలోనే ఇదంతా జరిగిందండి. సాయంత్రం అయ్యేసరికి గయా దర్శనం కూడా చేయించారు. సూర్య అస్తమయం అయ్యేసరికి, ఆ సమయం వచ్చేసరికి అతనిని సంగమానికి తీసుకువచ్చారు. తర్వాత ఆ త్రిస్థలితో సమానమైన అక్కడ ఉన్న మూడు క్షేత్రాలను కూడా చూపించారు. ఈ రీతిన ఆ క్షేత్ర మహత్యము వెల్లడి చేశాక శ్రీగురుడు ఆ చోట విడిచి పోదల్చారు. ఆ సంగతి విని యోగినీలు ఆయనను దర్శించి నమస్కరించి, ప్రభు, మీ సేవకులమైన మమ్మల్ని వదిలిపెట్టి ఎక్కడకు పోతారు అని విలపించారు. శ్రీగురుడు వారిని ఊరడించి, లోకుల దృష్టికి వెళ్ళినట్లు కనిపించినా మేము నిజానికి అదృశ్యంగా ఈ ఉదుంబర వృక్షంలోనే ఎల్లప్పుడూ ఉంటాము. మీరు కూడా మనోహరమైన ఈ కల్పవృక్షంలోనే నివసించండి. అమరాపురానికి తూర్పు దిశన మా నివాసమైన ఈ క్షేత్రము లోక ప్రసిద్ధమవుతుంది. అమరాపురానికి ఇది ఎక్కడుందండి? తూర్పు దిశన ఉందన్నట్టు. ఇది లోక ప్రసిద్ధమవుతుంది అని చెప్పారు ఈ తీర్థం గురించి. అయితే స్వామిని ఇక్కడ చూడండి, స్వామి యొక్క కరుణ దయ మనకు కలిగినట్లయితే, స్వామి అనుగ్రహం మనకు కలిగినట్లయితే ఎన్నో రకాల సత్ఫలితాలను మనం పొందగలుగుతామండి. అవి నేను మాటల్లో వర్ణించలేను. ఇక్కడ ఎన్ని రకాల తీర్థక్షేత్రాలను ఆయన తిరిగి వచ్చారండి గంగానుజుడు. అలాగే మనము కూడా ఈ చరిత్ర చదువుతున్న తర్వాత మనకి ఎలాంటి ఫలితాలు లభిస్తాయంటే, ఇది మన కోసం మనం చదువుకున్నట్టుగానే అనిపిస్తుందండి. ఇందులో ఉన్న ప్రతిదీ మనకు జరుగుతుంది. చెప్తున్నాను కదా, మీరు కొన్ని సంవత్సరాల నుండి తీర్థయాత్రలు చేయకుండా మిగిలిపోయి మీ మొక్కులు అనేటువంటి చెల్లించలేని పరిస్థితిలో ఉండిపోయి ఉంటారు చాలామంది. కొన్ని సంవత్సరాలు, కొన్ని 10 సంవత్సరాలు, 15, 20 సంవత్సరాల నుంచి కూడా వాళ్ళు తీర్చుకోవాల్సిన మొక్కులు తీర్చుకోలేక, వాళ్ళు వెళ్ళాల్సిన తీర్థాలు వెళ్ళలేక ఇబ్బంది పడుతూ ఉంటారు కదండి. మీరు ఈ చరిత్ర చదివి చూడండి, మీరు ఎన్నో సంవత్సరాల నుంచి పోలేనటువంటి తీర్థాలకు కూడా స్వామి మిమ్మల్ని తీసుకుపోవడానికి మార్గాన్ని చూపిస్తారు. ఖచ్చితంగా మీరు వెళ్ళి దర్శనం అయితే చేసుకొని వస్తారండి. అది ఈ స్వామి యొక్క మహత్యము. ఇది చదివిన తర్వాతనే మీకు అర్థమవుతుంది, ఆ స్వామి మన వెంటే ఉండి మనకు అన్నీ చేపిస్తూ ఉంటారు, మన పక్కనే ఉండి మనం నడిపిస్తూ ఉంటారన్న విషయము ఒక్కసారి చరిత్ర చదివితే ఎవరికైనా అర్థమై తీరుతుందండి.
ఇక్కడ అన్నపూర్ణాదేవిని కూడా మేము ప్రతిష్ఠిస్తాము. మమ్మల్ని ఈ ఉదుంబర వృక్షాన్ని, మా పాదుకలను, ద్విజులను పూజించి ఇచట తీర్థాలలో స్నానం చేసిన వారికి సర్వపాపాలు నశించి అపారమైన పుణ్యము సమకూడి కోరినవన్నీ నెరవేరుతాయి. ఈ వృక్షం కింద చేసిన జపము, హోమము, రుద్రాభిషేకము మొదలైన నత్కర్మలకు కోటి రెట్ల ఫలితం ఉంటుంది. ఇచ్చటి పాదుకలను పూజించి నెమ్మదిగా ప్రదక్షిణ చేసి ప్రతి ప్రదక్షిణకి చివర నమస్కారం చేసిన వారికి సర్వరోగాలు నశిస్తాయి. అర్థమైందండి? అక్కడ మనము ఆ అక్కడ ఉన్నటువంటి పాదాలకు కనుక మనము నమస్కారం నిమ్మలంగా ఆగమాగం ఉరకకూడదండి. ఒక్కొక్కరు రన్నింగ్ చేసినట్టుగానే ప్రదక్షిణ చేస్తారు, అలా చేయకూడదు. నెమ్మదిగా ప్రదక్షిణ చేసి స్వామిని తలుచుకుంటూ ఆ ప్రదక్షిణకు చివరిగా నమస్కారం చేసినట్లయితే ఆ స్వామి ఏం చేస్తారంటే సర్వరోగాలను నశింపజేయగలుగుతారండి. అందుకే దత్తాత్రేయ స్వామిని పూజించే వారికి అనారోగ్య సమస్యలు అనేటువంటివి ఉండవు అండి. ఒకవేళ అనారోగ్య సమస్యలు ఉన్నటువంటి సిచ్యువేషన్లో స్వామి యొక్క కరుణ మనకు కలగలేదంటే ఇంకా మన పాపాలు అనేటువంటిది పోలేదు అని అర్థము. మన కర్మ మనం ఎప్పుడైతే అనుభవిస్తామో ఆ కర్మ తొలగేటువంటి సిచ్యువేషన్లోనే స్వామి యొక్క దర్శన భాగ్యం మనం కలుగుతుందండి. అప్పుడే మనకు ఉన్నటువంటి సర్వ రోగాలు అనేటువంటి నశించిపోతాయి. స్వామి యొక్క కరుణ మనకు కలగాలి అంటే అది మన పూర్వజన్మలో స్వామిని పూజించైనా ఉండాలి, ఎంతో కొంత పుణ్యమైన చేసి ఉండాలండి. అప్పుడే ఈ శ్రీ గురుని మనం పూజించుకునే అదృష్టం మనకు కలుగుతుంది. అలా చెప్పి శ్రీగురుడు అశ్వాయుజ బహుళ ద్వాదశి నాడు, ఇక్కడ చూడండి, ఇప్పుడు మనకు వచ్చేది ఇప్పుడు అదే కదా. ఇప్పుడు మనకు ఎందులో ఉన్నాము? భాద్రపద మాసంలో ఉన్నాం కదా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది అశ్వాయుజ బహుళ ద్వాదశి నాడు గాంధర్వ నగరంలోని భీమా అమరజ సంగమానికి వెళ్ళారు. ఆయన వెళ్ళారు అంటే అప్పుడు ఆ రోజులలో, నేను ప్రస్తుతానికి చెప్తున్నాను. శ్రీ నరసింహ సరస్వతి స్వామి విశ్వరూపుడైన జగన్నాథుడు, ఆయన సర్వవ్యాపి అయినప్పటికీ ఈ ఉదుంబర వృక్షంపై ప్రేమతో దాని కింద నిత్య నివాసం చేస్తూనే ఉంటారు. సో ఆయన అర్థమైంది కదండి. ఆయనే మేడి చెట్టు కింద ప్రేమతో ఆయన సర్వశక్తిమయుడు, సర్వవ్యాపి, విశ్వరూపుడైనటువంటి జగన్నాథుడు అయినా ఆ వృక్షం మీద ప్రేమతోటి ఆయన అక్కడ నిత్య నివాసం ప్రతిరోజు నివసిస్తూనే ఉంటారు. ఇప్పుడు గాన్గాపూర్లో అయితే స్వామి ప్రతిరోజు ఆ చెట్టు మూలంలోకి వచ్చి కూర్చొని ఉంటారంట అండి. అక్కడ ఉన్నటువంటి వాళ్ళు, దర్శనం చేసుకున్నటువంటి వాళ్ళు చాలా బాగా చెప్తూ ఉంటారు.
అదంతా ఎందుకు? మనం చదివితే మనకు స్వామి కనిపిస్తారండి. మనం చేసే పనుల్లో మనకు తెలిసిపోతుంది ఆటోమేటిక్గా. మనం ఏదన్నా అనుకుంటే అది జరిగి తీరుతుంది. మనం తలుసుకున్న వెంటనే స్వామి మనకు కనిపిస్తాడు. అది మనిషి రూపంలో, వస్తువు రూపంలో, పండు రూపంలో, ఫలం ఏదో ఒక రూపంలో స్వామి మనకు కనిపిస్తారండి. అంతటి మహిమాన్వితమైనటువంటి ఈ బుక్ చదవడం మన యొక్క అదృష్టం అనుకొని అంతే ప్రేమతో మీరు చదవండి. మీకు అంతే మంచి ఫలితాలు అనేటువంటి లభిస్తాయండి. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వత్యాయ నమః. మరొక మంచి వీడియోతో మనం మళ్ళీ కలుద్దామండి. Thank you for watching.